కొత్త వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి అమల్లోకి రానుంది. ఉద్యోగుల జీతాలు ఏకంగా అరవై రెండు వేలు పెరగవచ్చని తెలుస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తే ఊహించినట్టే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు భారీగా పెరగనున్నాయి. దేశవ్యాప్తంగా మొత్తం యాభై లక్షల మంది ఉద్యోగులు, అలాగే అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు భారీగా ప్రయోజనం చేకూరనుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు నుండి అమల్లో ఉంది. ఎనిమిదవ వేతన సంఘంతో ఉద్యోగులు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చాలా కీలకం. ప్రస్తుతం ఉన్న కనీస వేతనంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను గుణిస్తే వచ్చేదే కొత్త జీతం. ఏడవ వేతన సంఘం అమల్లో వచ్చినప్పుడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. దాంతో కనీస వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెరిగింది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరు ఉంటుందని అంచనా. అదే జరిగితే కనీస వేతనం ప్రస్తుతం పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. ఇది కాస్త యాభై ఒక్క వేల రూపాయలకు పెరగనుంది. పెన్షన్ కూడా తొమ్మిది వేల నుండి ఇరవై ఐదు వేలకు పెరిగే అవకాశం ఉంది. అలాగే ఇక ప్యూన్, క్లర్క్ వరకు జీతాలు ఎంత పెరుగుతాయని చూస్తున్నట్లయితే ఎనిమిదో వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరు ఉంటుందని అంచనా ఉంది. ముఖ్యంగా ప్యూన్, అటెండర్ వంటి లెవెల్ ఉద్యోగులకు కనీస వేతనం పద్దెనిమిది వేల నుండి యాభై ఒక్క వేల రూపాయల వరకు అయితే పెరుగుతుందండి. అలాగే లోయర్ డివిజన్ క్లర్కులకు పంతొమ్మిది వేల నుండి యాభై ఆరు వేలకు పెరిగే అవకాశం ఉంది. ఇక కానిస్టేబుల్, స్కిల్ ఉద్యోగులు ప్రస్తుతం కనీస వేతనం ఇరవై ఒక్క వేలుగా ఉంది. ఇది కాస్త అరవై రెండు వేల రూపాయల వరకు పెరుగుతుంది. ఇక స్టెనోగ్రాఫర్, జూనియర్ క్లర్క్ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయల నుండి డెబ్బై రెండు వేల రూపాయల వరకు పెరుగుతుంది. అదేవిధంగా సీనియర్ క్లర్క్, టెక్నికల్ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై తొమ్మిది వేల రూపాయల నుండి ఎనభై మూడు వేల రూపాయల వరకు అయితే పెరుగుతుంది. అలాగే ఎనిమిదవ వేతన సంఘంతో పెన్షనర్లకు కూడా భారీగా ప్రయోజనం కలగనుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరు ఉంటే కనీస పెన్షన్ తొమ్మిది వేల నుండి ఇరవై ఐదు వేల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి అమల్లోకి వస్తుందని అంచనా అయితే వేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం నుండి అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది.